హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను కొన్ని టైలరింగ్ tips అయితే చెప్తాను. ఇక్కడ నెక్ అంతా కుట్టేసిన తర్వాత జస్ట్ దాని పైనుంచి మనం లేస్ వేసేయాలంతే. లేస్ కుట్టేటప్పుడు లూజ్‌గా వదులుకుంటూ కుట్టాలండి. అప్పుడే బాగా వస్తది. ఇంకా వెనకాల ఇంకా లేస్ స్టిచ్చింగ్ ఏం చూపించలేదండి. ఫస్ట్ వచ్చేసి మీకు నెక్ షేప్ ఎలా రావాలో అలా కుట్టేసుకోండి. కట్ చేయండి లైనింగ్ క్లాత్‌ని, దానిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేయండి. అంటే క్యాన్వాస్ పెట్టి తిప్పేయాలి. అప్పుడు స్టిఫ్‌గా ఉంటది. దానిపైన ఆ షేప్ వచ్చేటట్టు లేస్ కుట్టేసేయండి, సరిపోతది. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటున్నానండి. వెనకాల నడుము దగ్గర పట్టి అతుక్కుని. ఇప్పుడు నడుము లూజ్ కూడా కరెక్ట్‌గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజు లేదంటే కొలత ఏదైతే అది దాని ప్రకారం మార్కింగ్ అయితే వేసేసుకోండి. నేను అలాగే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా కరెక్ట్‌గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్‌లో కూడా అంతే. ఆ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ మీకు తెలుసు కదా, షేప్ బెల్ట్ జాయింట్లు అవన్నీ, అందుకు నేను ఏం చెప్పట్లేదు. కొన్ని tips అయితే షేర్ చేస్తాను ఈరోజు వీడియోలో. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్‌గా పెట్టేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్‌గా పెట్టుకుని ఇక్కడ మనకి పూసలు స్టోన్స్ వచ్చినాయి, అవి తీసేసేయాలి. లేదంటే మనకి పగిలిపోతుంది అనమాట. అవన్నీ కూడా పగిలిపోయి సూది ఇరిగిపోతాయి, మళ్ళీ మిషన్ పాడైపోతుంది. షోల్డర్కి ఎంతైతే ఖర్చు కావాలో అంతా వదిలేసేయండి. ఇలా కరెక్ట్‌గా వదిలేసుకుని దీనిపైన ఇలా కరెక్ట్‌గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా చక్కగా రఫ్ ఇచ్చుకుని నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. అక్కడ కూడా ఏమైనా పూసలు అవన్నీ ఉంటే తీసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్‌గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. కింద ఒరిజినల్ క్లాత్ నా వైపు పెట్టాను, దీనిపైన లైనింగ్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్‌గా కుట్టేసేయండి. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నీట్‌గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్‌గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్‌గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా ఇలా మొత్తం నీట్‌గా కట్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.
ఇప్పుడు దీనిపైన లేస్ పెట్టేశానండి. నాకు పక్కన ఒక చిన్న ప్లేస్ ఉందన్నమాట, ఆ అద్దాలకి స్టోన్స్కి మధ్యన, దాని పక్కనే. అందుకు నాకు నార్మల్ పాదంతో కుట్టడానికి వచ్చిందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే. ఈ లేసు బయట అమ్ముతారు, తెచ్చుకోండి. ఇప్పుడు రెండోది కూడా అంతే అండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా నీట్గా జాయిన్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇలాగా ఇలాగా మళ్ళీ దీనిపైనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ని జాయిన్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. మిడిల్లో చిన్న టక్ ఇస్తాం కదా, షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫస్ట్ మన వైపు, ఆ తర్వాత ఆపోజిట్లో పెట్టేసుకుని ఇంకొక స్టిచ్ అనేది మన వైపు వేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా అయిపోయింది. రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా అలాగే చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాకుండా. తర్వాత వచ్చేసి రెండోది. ఈ రెండోది కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. రెండో హ్యాండ్ తీసుకుని కరెక్ట్గా మిడిల్లో ఫ్రంట్ ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకుందాము. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా hand loose, arm loose. First వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలా స్ట్రైట్గా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా అంతే. ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ చూడండి నడుము దగ్గర ఈక్వల్గా రాలేదు. ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఇచ్చేసేయండి. ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు.
3 స్టిచెస్ వేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకొక స్టిచ్ కూడా అలాగా పక్క నుంచి వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. రెండో వైపు కూడా అంతే, స్ట్రేట్గా వచ్చేస్తుందండి కుట్టు అనేది. ఇంకో వైపు కూడా అలాగే కుట్టేసేయండి. ఇంకొక స్టిచ్ కూడా వేసేయండి అలాగే. సైడ్కి ఇంకో కుట్టు వేసేయండి ఇలాగా. స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. మీరు కావాలనుకుంటే ఓవర్లాక్ చేసుకోండి, ఇక్కడే సరిపోతుంది. చూసారు కదా, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మంచి మంచి బ్లౌజ్ కటింగ్లు అన్నీ ఉన్నాయండి. చూడండి, ఇలా నీట్గా ఐరన్ కూడా చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. Thank you for watching.